అట్లయితే telangana లో ఏదైతే hydra అక్రమ భవనాలు కూల్చివేతకు సంబంధించి తీసుకొచ్చిన hydra సంస్థకు గవర్నర్ గారు అయితే సో సంతకం అయితే చేసేయడం అయితే జరిగింది. హైదరాబాద్ విపత్తు స్పందన ఆస్తుల పర్యవేక్షణ పరిరక్షణ ఏజెన్సీ హైడ్రాకు విస్తృత అధికారాలు కల్పిస్తూ ప్రభుత్వం తీసుకొచ్చిన ఆర్డినెన్స్కు రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ గారు అయితే ఆమోదం తెలిపారు. ఈ మేరకు రాజ్భవన్ గెజిట్ నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. దీంతో ఇకపై hydra చేపట్టబోయే అన్ని కార్యకలాపాలకు కూడా చట్టబద్ధత అయితే లభించిందనమాట. ఈ చట్టాన్ని రాబోయే అసెంబ్లీ సమావేశంలో ప్రవేశపెట్టి ఆమోదిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఇప్పటి వరకు హైడ్రాకు ఈ ఆర్డినెన్స్ రక్షణగా అయితే ఉండనుంది అప్పటి వరకును. అయితే ఇటీవలే రాష్ట్ర ప్రభుత్వం రూపొందించిన ఆర్డినెన్స్పై గవర్నర్ పలు సందేహాలు వ్యక్తం చేయగా పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ నివృత్తి చేయడంతో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆమోదం తెలిపివేశారనమాట. చెరువులు, కుంటలు, నాలాలు, పార్కులు, ప్రభుత్వ స్థలాలు, ఆట స్థలాలు సహా ప్రభుత్వ ఆస్తుల్ని పరిరక్షించడంతో పాటు ప్రకృతి వైపరీత్యాల సమయంలో రక్షణ చర్యలు, భారీ వర్షాలు కురిసినప్పుడు ట్రాఫిక్ పోలీసులతో సమన్వయం చేసుకుని క్రమబద్ధీకరించడం, అగ్నిమాపక శాఖ సేవలు ఎన్ఓసి ఎన్ఓసి జారీ చేయడం తదితర లక్ష్యాలతో జూలై పంతొమ్మిదిన జీవో నెంబర్ తొంభై తొమ్మిది ద్వారా రాష్ట్ర ప్రభుత్వం హైడ్రాను ఏర్పాటు చేసింది. రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజిగిరి జిల్లాల పరిధిలో ఓఆర్ఆర్ వరకు కూడా ఉన్న ప్రాంతాన్ని hydra పరిధిలో చేర్చారు. hydra ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ విభాగం, విపత్తు నిర్వహణ విభాగాలు ఇప్పటికే పనిచేస్తూ ఉండగా ఆర్డినెన్స్తో మరికొన్ని కీలక అధికారాలు హైడ్రాకు అయితే దక్కినాయి అనమాట. సో ఈ విధంగా hydra అయితే ఇప్పుడు సర్వశక్తివంతమైన సంస్థగా తయారైంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.